హలో ఫ్రెండ్స్, నమస్తే. జనవరి 22న ఉద్యోగులు, విద్యా సంస్థలకు సెలవు. పలు రాష్ట్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన. అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి రోజులు దగ్గర పడుతున్నాయి. జనవరి 22న అంగరంగ వైభవంగా ప్రాణప్రతిష్ఠ చేసేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా కొన్ని రాష్ట్రాలు జనవరి 22న పబ్లిక్ హాలిడేగా ప్రకటించాయి. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు వివిఐటీలు ఈ వేడుకకు హాజరు కానున్నారు. హాజరైన వారందరికీ రామ్రాజ్తో సహా ప్రత్యేక బహుమతులను ఇవ్వనున్నారు. అయితే ఈ సందర్భం కొన్ని రాష్ట్రాలు జనవరి 22న పబ్లిక్ హాలిడే ప్రకటించాయి. హాజరైన వారందరికీ రామ్రాజ్తో సహా ప్రత్యేక బహుమతులు అందజేసి వారిని సత్కరించడానికి ట్రస్ట్ విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. జనవరి 22న రామ్ మందిర్ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ఉత్తరప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న విద్యాసంస్థలకు ఆ రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఈ మేరకు యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా మద్యం షాపులు కూడా ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మూతపడతాయి. ఇక మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ జనవరి 22న పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ పండుగలా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. మద్యం షాపులతో సహా అన్ని రకాల షాపులు బంద్ అవుతాయని ఎక్స్లో తెలిపారు. గోవాలో అయోధ్య రామన్ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులకు గోవా ప్రభుత్వం జనవరి 22న అధికారిక సెలవు ప్రకటించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ మీడియా సమావేశంలో తెలిపారు. ఇక ఛత్తీస్గఢ్ అయోధ్యలో రామ మందిరం పురస్కరించుకుని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా సెలవులు ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలకు సెలవులు ప్రకటిస్తున్న ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సోషల్ మీడియా ద్వారా పెంచుకున్నారు. ఇక హర్యానా రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా జనవరి 22న పాఠశాలలు మూసివేస్తున్నట్లు హర్యానా ప్రభుత్వం ప్రకటించింది. పవిత్రోత్సవం రోజు రాష్ట్రంలో అన్ని మద్యం షాపులు మూసివేయాలని ఆదేశించారు. Hello friends.